అన్న పేరు మీద నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల బీమా చేయించాడు తమ్ముడు. వింటుంటే ఏదో అనుమానంగా ఉంది కదా? అనుమానం కరెక్టే. అన్నను హత్య చేసి వచ్చిన బీమా డబ్బులతో తన అప్పు తీర్చుకోవాలనుకున్నాడు తమ్ముడు. కరీంనగర్ జిల్లా రామడుగులో జరిగింది ఈ ఇన్సిడెంట్. రామడుగులో ఉంటున్న నరేష్, వెంకటేష్ అన్నదమ్ములు. అయితే వెంకటేష్ మానసిక పరిపక్వత లేని మనిషి. అయితే నరేష్ వ్యాపారం చేశాడు. వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. భారీగా ఈఎంఐలు చెల్లించాల్సి వచ్చింది. కానీ చెల్లించలేని పరిస్థితి. దీంతో అప్పులు చేశాడు. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడులు పెట్టాడు. భారీగా నష్టపోయాడు. కోటిన్నర వరకు అప్పుల పాలయ్యాడు. మరి అప్పులు ఎలా తీర్చాలి అని ఆలోచించి ఒక భారీ కుట్రకు స్కెచ్ వేశాడు. అదే మానసిక పరిపక్వత లేని తన అన్నను చంపేసి వచ్చే బీమా డబ్బులతో అప్పులు తీర్చేయాలి అని అనుకున్నట్టుగానే ఇంకో ఇద్దరితో కలిసి ప్లాన్ని వర్కౌట్ చేశాడు. అతి దారుణంగా టిప్పర్ ఎక్కించి వాళ్ళ అన్నను చంపేశాడు. చంపేసిన తర్వాత ఏమీ ఎరగనట్టు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళని సంప్రదించాడు. అయితే ఇతను ఇన్సూరెన్స్ కంపెనీలకు చెప్పిన స్టోరీపై కొన్ని అనుమానాలు వచ్చాయి. వెంటనే వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఎంక్వైరీ చేయగా ఈ హత్యోదంతమంతా బయటపడింది. తన అప్పులు తీర్చుకోవడానికి మానసికంగా సరిగా లేని వ్యక్తిని ఇంత దారుణంగా చంపేసిన తమ్ముడి కథ ఇది. ఇప్పుడు జైల్లో ఉన్నాడు.